బయలుదేరుతా అన్నా, ఓకేలేనా?
శ్రీ గృహదేవతాభ్యో నమః. నక్షత్రాలు నమస్కారం చేసుకోండి. ఇక్కడ వెలిగించిన ధూపమాగ్రాపయామి.
రానమ్మా.
రైట్, బుర్కాలు పెట్టుకో. రమ్మా. లోపలికి
అందరూ అందరూ వెనక్కి రండి, అందరూ వస్తారు.
ఒక్క నిమిషం. అమ్మ రావాలా, చైర్మన్ రావాలా? ఇల్లు ఉండే పరిస్థితి లేకుండా నీకు సొంతం ఇల్లు ఉండే పరిస్థితిని, ఒక ఆస్తిని, ఒక కట్ చేసి బీగం ఇప్పేయి. ఆ ఇంటి కట్ చేసి వాళ్ళు ఓకేనా? ఈ ఇంటి ఓనర్ ఎవరు? మరి మొట్టమొదటి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించేది కూడా ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ఓటర్లుంటే, ఐదు కోట్ల మంది ప్రజలుంటే వాళ్ళల్లో పేదరికంలో ఉండేవారి గురించి ప్రధానంగా ఆలోచించింది. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి మనిషి యొక్క ఆరోగ్యాన్ని, ఆయుష్ను ఆలోచించింది. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి కుటుంబానికి సంబంధించిన పిల్లలు ఉన్నత విద్యను అభ్యసించి పురోగమనంలోకి ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని తీసుకురావాలని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆశించింది. అందుకు తగ్గ పనిచేసింది. ఇందులో ప్రధానమైంది మనందరం కోరుకుండేది నాకంటూ ఒక ఇల్లు ఉండాలని కోరుకుంటాం. అదే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఈ ఊరు ఏర్పడినప్పటి నుంచి ఒక్క రాజశేఖర రెడ్డి మాత్రమే ఒక్కసారి ఒక ప్లేస్లో అమృతానగర్ అనే ప్రాంతంలో కొన్ని ఎకరాల భూమినిచ్చి పేదవారికి ఇల్లు కట్టించే ప్రయత్నం చేసినాడు. అది మినహాయిస్తే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన వారు జానుడు స్థలం ఇవ్వలేదు, ఒక్క పేదవారికి కూడా ఇల్లు కట్టించలేదు. మేము అధికారంలోకి రాకమునుపు ఒక మాట ఇచ్చినాం, అర్హత కలిగిన ప్రతి పేదవారికి సొంత ఇంటి కలను నెరవేర్చే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారు. వారి నేపథ్యంలో, సారథ్యంలో మేము ఆ బాధ్యతను స్వీకరిస్తామని చెప్పి మాట ఇచ్చినాం పంతొమ్మిదిలో. ఇచ్చిన మేరకు ఈ నియోజకవర్గంలో స్వేచ్ఛగా దరఖాస్తులు స్వీకరించినాం. ప్రతి ఒక్కరి వైపు నుంచి మీరు దరఖాస్తు ఇవ్వండి అని కోరితే నా నియోజకవర్గంలో ఇరవై నాలుగు వేల మంది పేదవాళ్ళు సొంత ఇంటిని కావాలని కోరుకునేవాళ్ళు, అర్హత కలిగిన వారు తేలినారు. మరి ఇరవై నాలుగు వేల మంది సొంత ఇల్లు లేదని అర్హత ఉండి దరఖాస్తు పెట్టినారంటే గత ప్రభుత్వాలు ఇచ్చినట్ట ఇయ్యనట్ట? గత ప్రభుత్వాలు ప్రతి ఏటా ఇస్తా వస్తే ఈ సంవత్సరంలో ఏ వెయ్యో, ఏ పదహైదు వందలో, ఏ రెండు వేలో, అబ్బా అంటే నాలుగు వేల మంది దరఖాస్తులు మాత్రమే రావాలా. మరి ఇరవై నాలుగు వేలు వచ్చినాయంటే గత ప్రభుత్వాలు ఇవ్వలే. మరి మేము కూడా అట్లా కాదు, చౌక దుకాణంలో మనిషికి ఐదు కేజీలే బియ్యం ఇస్తామన్నట్టు మేము ఇంతమందికే ఇల్లు కట్టిస్తామని చెప్పి గత పాలకులు చెప్పినట్టే చెప్పి ఉంటే ఇరవై నాలుగు మందికి ద ఇరవై నాలుగు వేల మంది పేదవారికి దరఖాస్తులు స్వీకరించి ఎస్ మేము కట్టిస్తామని చెప్పం కదా. మరి చెప్పగలిగినాము, మరి దరఖాస్తులు స్వీకరించగలిగినాము, ఇల్లు కట్టేదానికోసం ఉపక్రమించినాము. ఈ చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్షల మంది పేదవారికి ఇల్లు కట్టించేదానికి వేల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు వచ్చింది అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వారి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. వారి ప్రభుత్వానికి పేదల పట్ల ప్రేమ ఉంది. వారి ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి పేదల యొక్క అవసరాల పట్ల పూర్తి అవగాహన కలిగి గౌరవం కలిగి ఉంది. అందుకే నా నియోజకవర్గంలో కూడా ఇరవై నాలుగు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. ఒకటింకాలు సెంటు, ఒకటిన్నర సెంటు చొప్పున ఇళ్ల పట్టాలు ఇచ్చినాం. అపార్ట్మెంట్ పద్ధతి కాకుండా స్వతంత్రమైనటువంటి స్థలాన్నే వారికి ఇచ్చి ఇండివిజువల్ హౌస్ను కట్టించే దానికోసం తొలి అడుగు రెండు సంవత్సరాల కిందట వేసినాం. అయితే ఇరవై నాలుగు వేల మందికి ఇల్లు కట్టించాలన్నప్పుడు వ్యయం ఎంత ఉంటుందో, డబ్బు ఖర్చు ఎంత ఉంటుందో, దానితో పాటు అంతకు మించిన రెండింతలు శ్రమ ఉంటుంది ప్రజలారా. మనం ఒక ఇల్లు కట్టుకోవాలంటే సంవత్సరం పడుతుంది. మన ఇల్లు కట్టుకోవాలంటే, పెద్ద ఇల్లు కట్టుకోవాలంటే రెండేళ్ళు పడుతుంది. చిన్న ఇల్లు కట్టుకోవాలనే ఎనిమిది నెలల కాలం పడుతుంది. ఒక్క ఇల్లు మనము అన్నీ సమకూర్చుకొని కట్టుకుంటేనే ఎనిమిది నెలలు పడితే, సంవత్సరం పడితే, ఇరవై నాలుగు వేల మందికి ఒకే వ్యక్తి ఇల్లు కట్టించాలన్నప్పుడు వాటికి కావాల్సినటువంటి సిమెంట్ కానీ, ఇటుకలు కానీ, కడ్డీలు కానీ, అనేక రకాల వస్తువులు కానీ, అందుకు కావలసినటువంటి కార్మికులు కానీ, మేస్త్రీలు కానీ చాలా శ్రమతో కూడిన పని. మధ్యలో కూడా మళ్ళీ వర్షాలని రకరకాల సమస్యలని ఇబ్బందులు వస్తాయి. అవన్నీ మేము అధిగమించి ఇక్కడ లేకపోతే, అందుకు తగ్గ కార్మికులు అంతమంది లేకపోతే జార్ఖండ్ నుంచి కూడా శ్రామికులు తెప్పించి ఇక్కడే వారికి షెల్టర్ ఏర్పాటు చేసి ఇరవై నాలుగు వేల మందికి ఇల్లు కట్టించే కార్యక్రమం శ్రీకారం చుట్టాం. అందుకు ప్రజల వైపు నుంచి కేవలం తొలుత మాత్రం మొట్టమొదట మేమిచ్చే లక్షా ఎనభై వేల రూపాయలు సరిపోదనే ఉద్దేశంతో మరొక ముప్పై ఐదు వేలు నలభై వేల రూపాయలు మీ చేతిగుండా పడుతుందని చెప్పి పొదుపు సంఘాల్లో ఉండే మహిళలకు బ్యాంకుల ద్వారా ఆ రుణాన్ని ఇప్పించి ఆ డబ్బును మేస్త్రికి, ప్రభుత్వ కమిషనర్ ద్వారికి ఇప్పించి కట్టించే ఏర్పాటు చేసినాం. అయితే ఇరవై నాలుగు వేల ఇల్లు కట్టించాలంటే శ్రమతో కూడిన పని కాబట్టి సంవత్సరం ఆలస్యమైంది. నిజంగా మేము దొంగలమైతే ఈ ఎలక్షన్ నాటికే పదిహేడు వేల ఇళ్లను పూర్తి చేసి మీతో ఓటు వేయించుకోవాలనే స్వార్థపూరితమైన ఆలోచన చేసిందాం. మాకు ఆ ఉద్దేశం లేదు. ఎన్నికలకు మీ సొంత ఇంటి కల నెరవేర్చడానికి ఏమాత్రం సంబంధం లేకుండా ఎన్నికల తదుపరి కూడా మీరు మాకు ఓటు వేసినా వెయ్యకపోయినా కూడా మిమ్మల్ని సొంత ఇంట్లో చేర్పించే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నాకు సంబంధించిన నా వారిదే. కాబట్టి మీకు ఇచ్చిన మాట ప్రకారం అన్ని ఇళ్లను పూర్తి చేసి మీకు ఇవ్వడానికి ఈరోజు తొలి అడుగు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన ప్రారంభమైంది. మరొక ఐదారు మాసాల లోపల అందరికీ మీకు ఇల్లు వస్తాయి. ఈరోజు వెయ్యి మందికి ఇస్తూ ఉన్నాం, నెలాఖరుకు మరొక వెయ్యి మందికి ఇస్తూ ఉన్నాం. మళ్ళీ నెక్స్ట్ జనవరి ఏడెనిమిది తారీఖుల్లో మరి ఒక రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు ఇస్తాం. అట్లా వారం వారం ఇచ్చుకుంటా ఈ యజ్ఞాన్ని పూర్తి చేస్తామని చెప్పి మీకు సవినయంగా వివరిస్తూ, మొట్టమొదట ఈరోజు ఎవరైతే వెయ్యి ఇండ్లను బీగాలు అందుకున్నారో, వారి సొంత అడ్రస్లేకి సొంత కల నెరవేర్చుకొని వచ్చినారో వారందరికీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వైపు నుంచి నియోజకవర్గ శాసనసభ సభ్యునిగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ.